ఓ శాలేం. ఏ ఆడికి రావద్దు, ఈడ నిలబడుకున్నావు. ఏ బా. ఏ, ఇంతలా ఉంటే 15 పట్టలేసింలే, 14.5 కదా.
లా అండ్ ఆర్డర్ పోలీస్ శాఖ వారి తరఫున వెంకటరెడ్డి సార్ గారి చేతుల మీదుగా.
రాఘవరెడ్డి, వెంకటరెడ్డి కాదు, రాఘవరెడ్డి.
సార్, సార్. పివి రాఘవరెడ్డి గారి చేతుల మీదుగా ఆ యొక్క జత యజమానిని ఆ యొక్క శాలువాతో సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. యజమాని రావాలన్నా, ముందుకు రావాలన్నా. బాబాయ్ గారు, దుత్తలూరి గారు. రాఘవరెడ్డి సార్ గారి చేతుల మీదుగా ఆ యొక్క దుశ్శాలువాతో సత్కరిస్తున్నారు. మీ క్లాప్స్, ఘనమైన చప్పట్లు ఒక మారి. రైట్. ఇప్పుడే కంప్లైంట్ వచ్చింది సార్, ఇప్పుడే కంప్లైంట్ కూడా వచ్చింది. గుడ్డలకు ఆయిల్ ఎంత అయింది, ఎట్లా ఇది పరిస్థితి, కమిటీ వాళ్ళా పోలీసు వాళ్ళా అని.
ఫస్ట్ నుండి మేము హెచ్చరిస్తున్నాం, అయ్యా, మీ తెల్ల బట్టలకు గ్రీస్ పడుతుంది, కలర్ పడుతుంది అని చెప్తున్నాం. బారికేడ్లను తాకాదంటే దుర్యోధనుడు స్టైల్లో పెడుతున్నారు. దుర్యోధనుడు స్టైల్లో దాని మీద బోర్డు మీద అది ఏం లేదు, భూమిలో ఊరికి అట్లా పాతున్నారు సపోర్టింగ్. కాబట్టి యాడింటున్నారు ఇల్లే మీరు? నేను చెప్పిన మాట ఇల్లే. కాబట్టి దయచేసి తెల్లటి చొక్కాలు ఆయిల్ పట్టి ఇబ్బంది పడకుండా ఎవరు కూడా కొద్దిగా ఒక అడుగు గ్యాప్ అంతే. గమనించండి, బాగా చెట్లు ఉన్నాయి, ప్రకృతి ఇచ్చింది కాబట్టి ఆ చెట్ల మీద ఆహ్లాదించండి. కాబట్టి లేని సమస్యలు తెచ్చుకోకూడదు. కాబట్టి మీ పక్కనే జోబు దొంగలు ఉంటారు, జాగ్రత్త. జోబు దొంగలు ఉంటారు, జాగ్రత్త. ఈ సమయం కోసం వాళ్ళు కూడా పోటీలాగా పడుతుంటారు. ఎక్కడ అనుమానం వస్తే పోలీసు వారికి చెప్పాలని మరీ మరీ కోరుతున్నాం. కాబట్టి ఎవరైనా అలాంటి వ్యక్తులు తారసపడితే పోలీసు వారికి వచ్చి చెవులో చెప్పండి చాలు, మిగతా పనులు మేము చూసుకుంటాం. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలని రైతు సోదరులందరూ కూడా మంచిగా తిలకిస్తారని.
పెద్ద పీరయ్య స్వామి ఆశీస్సులతో దుత్తలూరి పీరయ్య గారు అండ్ కంబైన్ పచ్చపుల్ల బాబయ్య గారు, రాచన్నాయపల్లి గ్రామం, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండి. జత యొక్క చిరునామా. ఆ తదుపరి జత కూడా సిద్ధంగా ఉండాలండి. 6వ జత వారు బయలుదేరి రావాలి. తొందరగా మరి దిగేసి రావాలి మరి, కేరింతలు కొట్టాలి మరి. ఆహా. కేక, ఆహా, ఆహా, ఆహా.
బార్డర్ లైన్ జాగ్రత్త. నంద్యాల హరిని అటు పక్కన చాగంరెడ్డి వీరారెడ్డి గారు జత రావాలా? రెండవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 500 అడుగుల దూరాన్ని మొదటి స్థానానికి 4 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి జత రెండవ రౌండ్లో. ఆహా! అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో నంద్యాల హరినాథ్ రెడ్డి గారు, కటికపల్లి గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా కమాయి. చాగంరెడ్డి వీరారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా? కాడి కట్టుకోవాలా? 7వ నెంబర్ కూడా రెడీగా ఉండాలా? రామగోపాల్ రెడ్డి గారు, ఎర్రగుంట్ల కమైన మోడెం రాజా గారు సిద్ధంగా ఉన్న వారి జత కూడా రెడీగా ఉండాలా? ఆహా, ఆహా! మూడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 37 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 6 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. నిలువైతే లోపల వైపు. ఆహా, ఆహా. ఏకా, ఏకా, ఆహా. ఆహా, ఆహా, ఆహా. 40,000 రూపాయల కట్ట, కట్ట, కట్ట. నాలుగు పిండి కట్టలు నడివూరు గణేష్ ఉత్సవ కమిటీ వారు రెడీ అన్నారు. ఏ పెద్ద పోరాటం చేయాలా మరి? నాలుగవ రౌండ్ 41 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 11 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి జత నాలుగవ రౌండ్లో. ఆరవ జత వారు అందుబాటులోకి రావాలండి, ఆలస్యం చేయకూడదు. అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో నంద్యాల హరినాథ్ రెడ్డి గారు, కటికపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కొమ్మాయి. చాగంరెడ్డి వీరారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. కాడి కట్టుకోవాల్సింది త్వరగా. 7వ జత వారు కూడా సిద్ధంగా ఉండాలా? ఆహా! ఆహా, ఆహా! కేకలు రావాలా మరి, జనాల స్పందన రావాలా మరి, విజిల్స్ రావాలా, కేరింతలు కొట్టాలా?
ఐదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 1200 దూరాన్ని 4 నిమిషాల 48 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత ఐదవ రౌండ్ లో 20 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వాటర్ లైన్ జాగ్రత్త. ఇంకా
అన్నా కూర్చోంట, కూర్చోని చెప్పారి.
ఆరవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 51 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కొప్పర్తి జాలపతి చెన్నకేశవరెడ్డి గారి జత కన్నా ఈ జత ఆరవ రౌండ్ లో 20 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
బండ భారీగానే స్కోర్ జరుగుతుంది నా. నాలుగేసి తిప్పినా అంటే మంచి స్కోర్ నా ఇదన్నా.
చేదిన కుడి ఎడమ ఉన్నటువంటి ఆ తాడు మీద చేది ఏమి? ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 56 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 26 సెకండ్లు వెనుకబడి ఉన్నాయండి. కడప జిల్లా తొండూరు గ్రామ తొండూరు మండలంలో నవనారసింహ సమేత లక్ష్మీ నరసింహ పంచమ వార్షికోత్సవ శుభ సందర్భంగా న్యూ కేటగిరీ విభాగంచే పోటీలు ఏర్పాటు చేయడం జరిగిందండి. 11వ తారీఖున మొదటి బహుమతి
బార్డర్ లైన్ గమనించుకోవాలా?
రెండో బహుమతి 40,000 రూపాయలు, మూడో బహుమతి 30,000 రూపాయలు, నాలుగో బహుమతి 20,000 రూపాయలు, ఐదో బహుమతి 10,000 రూపాయలు, 6 8,000 రూపాయలు, ఏడో బహుమతి 6,000 రూపాయలు, ఎనిమిదో బహుమతి 5,000 రూపాయలుగా ప్రకటించడం జరిగింది. న్యూ కేటగిరీ పశుపోషక యజమానులు ఆ యొక్క పోటీలలో పాల్గొని ఆ యొక్క పోటీలను కూడా జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి.
8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 1 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 30 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో నంద్యాల హరినాథ్ రెడ్డి గారు అటు కమాండ్ చాగంరెడ్డి వీరారెడ్డి పోతిరెడ్డి వారు. ఏమన్నా జత ఇంకా అందుబాటులోకి రాలేదు? బయలుదేరి రావాలా, కాడి కట్టాలా? వాళ్ళనే చెప్పినయ్యా. ఉంటేనే మనం త్వరగా ముగింపు చేస్తాం, లేకపోతే లేట్ అయితే 22 జతలున్నాయి. ఆలస్యం చేయకూడదు. దయచేసి ప్రతి జత యజమాని కూడా ముందుగానే తెలియజేయడం జరిగింది. కాడి వదలక ముందే కాడి సిద్ధంగా రావాలా.
పేరు చెప్పు బావది. 7వ నెంబర్ చెప్పు పేరు.
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2250 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 4 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 32 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. తదుపరి జత వారు బయలుదేరి రావాలా?
అన్నా, ఆరో కాడి.
సమయం 5 నిమిషాలు ఉన్నది. బయలుదేరావాలని 6వ నెంబర్.
మారుతి మారుతి.
10వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 2500 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 3 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 36 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆ తదుపరి 6వ నెంబర్ వారు ఇంకా అందుబాటులోకి రాలేదు. కాడిగట్టాలా? నంద్యాల హరినాథ్ రెడ్డి గారు కంటకపల్లి అండ్ కమ్మాయి, చాగంరెడ్డి వీరారెడ్డి గారు పోతిరెడ్డిపల్లి గ్రామం మైదుకూరు మండలం వారు. ఏమన్నా ఎద్దులు కూడా కనపడలేక కోర్టు దగ్గర 5 నిమిషాల ముందుగానే వచ్చి కాడి కట్టమని చెప్పాము. ఇంతవరకు జత రాలేదు. ఇంకా ఏమయ్యా జత వస్తున్నారా లేదా? 7వ నెంబర్ వారు రెడీగా ఉండాలా? లక్ష్మీ నరసింహ మోడెం రాజా గారు సిద్ధంగా వారు రెడీగా ఉండాలా? సమయం 4 నిమిషాలు ఉన్నది. సమయం 4 నిమిషాలు మాత్రమే ఉన్నది. జత ఇంకా అందుబాటులోకి రాలేదు. ఏమయ్యా 6వ నెంబర్ నంద్యాల హరినాథ్ రెడ్డి గారు కడిగపల్లి వారు కాడి కడతారు లేదా? అదే రావాల బాగా. 11వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 2750 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 35 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఆయనేమో నాకు ఫోన్ చేస్తాడు, నువ్వేమో పెడతా.
ఆహా! సమయం 3 నిమిషాలు మాత్రమే ఉన్నది. సమయం 3 నిమిషాలు. కార్యకర్తల బార్డర్ గమనించుకోవాలా? కార్యకర్తల 6వ నెంబర్, 7వ నెంబర్ రెడీ అనాలా? బొగ్గుల రామగోపాల్ రెడ్డి గారు అటు కంబైన్డ్ మోడర్న్ రాజా గారు సిద్ధంగా మొదటి రెడీ అనాలా? 12వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 18 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ముప్పంటి జ్వాలాపతి చెన్నకేశవరెడ్డి గారి జత కన్నా 37 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. అవకాశం ఉన్నది మరి, పోరాటం చేయాలి మరి. ఇటు చివరికి వచ్చి తిరిగి మరలా అటు చివరికి వెళ్ళి తిరిగి 79 అడుగుల 3 అంగుళాల దూరాన్ని లాగాల. ఆహా! సమయం 2 నిమిషాలు ఉన్నది. 13 నిమిషాల సమయం పూర్తయినది. సమయం 2 నిమిషాలు ఉన్నది. ఆహా! 13వ రౌండ్ 150 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 36 సెకండ్లలో పూర్తి, 13 నిమిషాల 36 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 28 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. చివరి నిమిషం అంటే అటు చివరికి వెళ్ళి తిరిగి 79 అడుగుల 3 అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. కానీ బార్డర్ లైన్ జాగ్రత్త. బార్డర్ లైన్ టచ్ అయితే తలుపుల కడిగి తీయబడును. మీ జతను క్యాచ్ చేయబడినండి. బయటకు రండి. కర్రగిస్తున్న వాళ్ళు 40 సెకండ్లు. కర్ర టేపు. కేక! బార్డర్ లైన్ జాగ్రత్త. సమయం 5 సెకండ్లు.
ఏదైనా తగిలినాయా? అల్లే బొక్క పెట్టినాయా?
పెద్ద పీరయ్య స్వామి ఆశీస్సులతో వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత. వారి కేటాయించిన సమయం పూర్తయ్యేసరికి 3500 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఆరవ జత వారు రెడీగా రావడం జరిగింది. ఆ తదుపరి ఏడవ జత కూడా సిద్ధంగా ఉండాలండి. డ్రాలో 7వ నెంబర్ అయినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో బొగ్గుల రామగోపాల్ రెడ్డి గారు, ఎర్రగుంట్ల.